ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీ జీవితాన్ని మీరే ఎంపిక చేసుకోవాలి. మనలోని సబ్ కాన్షియస్ మైండ్ని మనమే రీప్రోగ్రామ్ చేసి మనమే అద్భుతాలు సృష్టించాలి. ఎందుకంటే మనం సృష్టికర్తలం. మన సబ్ కాన్షియస్ వ్యవస్థలో అంతులేని తెలివితేటలు ఉన్నాయి, అంతులేని శక్తి, అవసరమైనదంతా సమకూర్చుకోగలిగే అన్నీ కూడా అనంతంగా మన సబ్ కాన్షియస్ మనసులోనే ఉన్నాయి. మీరు దాన్ని వికసింపచేసి వ్యక్తీకరణను అందచేస్తారని అది ఎదురు చూస్తుంది. మీ మానసిక లోతుల్లోని అంతర్గత శక్తులను మీరు గుర్తించటం ప్రారంభిస్తే అవి ఇక ఈ లోకంలో ఆకృతిని మొత్తం మీకు నచ్చినట్టుగా తీర్చిదిద్దుతాయి. మీరు గుర్తించటం ప్రారంభిస్తే అవి ఈ లోకంలో మీకు అన్ని రకాలుగా సహకరిస్తాయి. మీరు నిష్పక్షపాత బుద్ధితో అంత చక్కగా స్వీకరణకు సిద్ధం ఉన్నట్లయితే మీ సబ్ కాన్షియస్లోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలోనైనా ఎక్కడ ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో వాటన్నిటినీ వెల్లడి చేస్తాయి. మీరు కొత్త కొత్త ఆలోచనలను నిరంతరం చేస్తూ ఉండాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేయాలంటే మీకు మరో రకంగా ఇబ్బంది ఎదురవుతూ ఉంటే, ఒకవేళ అనారోగ్యంగా ఉండి దాని నుంచి బయటపడాలనుకుంటే, లేకపోతే మరో విధమైనటువంటి ఒక కోరికను కోరుకుంటే, ఒక జాబును కోరుకుంటే అది కుదరట్లేకపోతే, ఈ మనసు స్థిరంగా స్పందించకపోతే ఆ ఆరోగ్యం కోసం ఫస్ట్ ఏం చేయాలి? చాలా మంది ఆరోగ్యం గురించి అడిగారు, తర్వాత జాబ్ గురించి అడిగారు. ఇక్కడ మనకి సంపూర్ణ ఆరోగ్యం రావాలి అంటే మనలోని అంతులేని శక్తితో ప్రతి రాత్రి మనం ఈ విధంగా ప్రేయర్ చేయాలి. ఏమని చేయాలి? ఒక నిద్ర అవస్థలోకి చేరుకునే సమయంలో, అంటే నిద్రపోతామనగా హృదయం మీద రెండు చేతులు పెట్టుకొని, ఈ రోజు నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను, నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని చెప్పి మీరు రిలాక్స్గా పడుకొని, ఆందోళన అంతా తీసేసి చాలా రిలాక్స్గా పడుకొని మీరేం చెప్పాలంటే, భగవంతుని పరిపూర్ణత నా ద్వారా వ్యక్తీకరించబడుతోంది, సంపూర్ణ ఆరోగ్యం అన్న ఆలోచనతో నా సబ్ కాన్షియస్ మనసు ఇప్పుడు నిండిపోతుంది. భగవంతుడు తయారు చేసిన నా రూపం ఒక పరిపూర్ణ రూపం.
నా సబ్ కాన్షియస్ మనసు నా శరీరాన్ని నా మనసులో నేను ప్రతిష్ఠించుకున్న భగవంతుని రూపానికి ప్రతిరూపంగా పునఃసృష్టి చేస్తుంది. తద్వారా నాకున్న అనారోగ్యాన్ని మొత్తాన్ని తీసివేస్తుంది. ఈ మొత్తాన్ని అనంత విశ్వశక్తిలోకి పంపించి తిరిగి నాకు ఎంతో విశ్వాసంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని నాకు అందజేస్తుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. Thank you, thank you నాలోని దైవశక్తి అంటూ ఒక ఫ్రెండ్ లాగా, ఒక స్నేహితుడిలాగా మీరు మాట్లాడాలి. ఒక వ్యక్తి మానసిక అవరోధం ఆ మూలన పడ్డ బాధను తొలగిపోయినట్టుగా ఊహించుకుంటూ అంత ఇష్టంగా ఈ ప్రేయర్ చేయాలి. ప్రార్థనలో విశ్వాసం ఉంచితే మీరు కావాలనుకున్న అన్ని కూడా మీకు లభిస్తాయని అనంత విశ్వశక్తి చెప్తుంది. మీ సబ్ కాన్షియస్ మనసు మీ శరీరం నిర్వర్తించే ముఖ్యమైన అన్ని పనులను అది నియంత్రిస్తుంది. అన్ని సమస్యలకు సమాధానాలు కూడా దానికి తెలుసు. తద్వారా ఈ ప్రపంచంలో మీరు వాడుతున్న ప్రతి మందు కూడా సబ్ కాన్షియస్ తో ద్వారానే కనిపెట్టారు. నిద్రపోయే ముందు మీ సబ్ కాన్షియస్ మనసుని ఒక ప్రత్యేకమైన కోరిక కోరండి. దానికున్న అద్భుతమైన శక్తిని మీరు నిరూపించుకోవచ్చు. దాన్ని ఎలా అడగాలి? నమ్మకంతో, విశ్వాసంతో, కృతజ్ఞతతో అడగాలి. మీరు మీ సబ్ కాన్షియస్ మనసుపై ఎలాంటి ముద్రలు వేసినా అవి పరిస్థితులు, అనుభవాలు, సంఘటనల రూపంలో అవి బయటకు వ్యక్తీకరించబడతాయి. అందువలన మీ సబ్ కాన్షియస్ మనసులోని అన్ని కోరికలను, ఆలోచనలను మీరు జాగ్రత్తగా ఆ శక్తికి తెలియచేయాలి. అదే విశ్వంలోకి పంపిస్తుంది. అంటే మనం కోరుకున్న ప్రతి దాన్ని కూడా సబ్ కాన్షియస్ మనసే విశ్వంలోకి పంపిస్తుంది. తద్వారా మీ కోరిక ఫలింపచేస్తుంది. అంత నమ్మకంతో దానికి చాలా ప్రేమగా ఒక స్నేహితురాల్లాగా, స్నేహితుడిగా చెప్పాలి. అన్నిటినీ ఫలింపచేస్తుంది, అన్నిటినీ అది నిర్ధారిస్తుంది, అన్ని సంఘర్షణలను అది రూపుమాపుతుంది, ఆందోళన తీసివేస్తుంది. ఒకవేళ మీకు నిద్ర పట్టక ఇబ్బంది పడుతుంటే కూడా నాలోని దైవశక్తి నాకు గాఢమైన నిద్ర నువ్వు అందిస్తావు అని విశ్వసిస్తున్నాను. నీకు తెలియందంటూ లేదు, నీ వల్ల అన్నీ సాధ్యమే అని ప్రేమతో మనం ప్రతి రాత్రి అడిగినప్పుడు మీ గుండె, ఊపిరితిత్తులు, ఇతర అంగాంగాల సామాన్య కార్యక్రమాల్లో ఆందోళన, ఆదురత, భయం తద్వారా జోక్యం చేసుకోగలిగే ప్రతి దాన్ని కూడా మీకు తీసివేసి ప్రశాంతతను అందజేస్తుంది. ఎందుకంటే మనం నిద్రపోతాము, సబ్ కాన్షియస్ మనసు ఎప్పుడూ నిద్రపోదు, ఇరవై నాలుగు గంటలు అది పనిచేస్తూనే ఉంటుంది. సామరస్యం, ఆరోగ్యం, శాంతి గురించి మీరు మంచి ఆలోచనలతో మీ సబ్ కాన్షియస్ మనసును నింపాలి. రాత్రిపూట ఎలాంటి వార్తలు చూడకూడదు. అంటే ఆందోళన కలిగించే వార్తలు కానీ, సీరియల్స్ కానీ, ఇబ్బందికరమైనటువంటి ఫోన్లు మాట్లాడటం కానీ, గొడవ పడటం కానీ అలాంటి ఏమీ చేయకూడదు. సాయంత్రం ఆరైందంటే మీరు చాలా ప్రశాంతంగా మారిపోవాలి. గొడవ కానీ, సీరియల్స్ కానీ, ఆందోళన కలిగించే విషయాలు కానీ, ఇతరులతో ఫోన్లో మాట్లాడి గొడవకు సంబంధించిన విషయాలు వినకూడని వార్తలు వింటే ఆ నైట్ అంతా మీ మైండ్లో స్టోర్ అయ్యి మొత్తం యూనివర్స్లోకి సబ్ కాన్షియస్ వ్యవస్థ పంపిస్తుంది. త్వద్ద తద్వారా మీరు దాన్ని తిరిగి పొందుతారు.
మీరు ఒక మంచి ఆలోచన పంపించాలి శాంతితో, చక్కగా మీకేం కావాలో. ఇప్పుడు ఈ రోజుల్లో మనం సంపద కావాలి. సంపద కావాలంటే మీరు ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి. ఆ ఉద్యోగానికి సంబంధించిన ప్రతి సర్టిఫికేట్ మీ దగ్గర ఉండి ఆ కంపెనీ ఏదైతే కోరుకుంటున్నారో ఆ కంపెనీలో మీరు రెజ్యూమ్ సమర్పించి మీలాంటి వారు మరెవరు కూడా అంత అద్భుతంగా టాలెంట్ చూపించలేదని నమ్మకంతో మీరు విశ్వాసంతో అక్కడ సబ్మిట్ చేసినట్టుగా, అంత బాగా మీరు పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్టుగా, మీ మాటలకు వారు ఇంప్రెస్ అయ్యి మీరు అడిగిన జీతంతో పాటు మీ జాబ్ మీకు ఇచ్చినట్టుగా ఊహలు రిలీజ్ చేయాలి. ప్రతి రాత్రి సబ్ కాన్షియస్ మనసులో మీరు నాటాలి ఉద్యోగం పొందినట్లుగా. రియల్గా మీకు ఎంత ప్యాకేజ్ కావాలనుకుంటున్నారు, ఏ కంపెనీలో కావాలనుకుంటున్నారు, దాన్ని చాలా చాలా ప్రశాంతంగా, ఇష్టంగా, నమ్మకంతో మీరు ఒక్కొక్క పదాన్ని ప్రతి నైట్ విజువలైజేషన్లో చేసుకోవాలి. అది పొందినట్టుగా చాలా హ్యాపీగా, రిలాక్స్గా ఫీల్ అవుతూ thank you చెప్తూ మీరు సంతోషాన్ని నింపుకొని నమ్మకంతో ఆ ఉద్యోగం పొందిన అనుభూతిని మీరు రిలీజ్ చేయాలి. తద్వారా మీరు ప్రతి నెల మీరు ఆదాయాన్ని పొందుతున్నట్లుగా, దాంతో మీరు ఏం చేయాలో ఆ రోజువారీ కార్యక్రమాలు చేస్తున్నట్టుగా మీరు ఆ సంపదను, డబ్బును మీరు ఆ ప్యాకేజీ రూపంలో చూడాలి. అంటే మీరు పొందుతున్న శాలరీని ప్రతి నెల పొందుతున్నట్లుగా, ఇంకా మీకు అనేక రూపాల్లో డబ్బు వస్తున్నట్టుగా కూడా ఇతరులు ఊహించుకోవచ్చు. జాబ్ చేస్తున్న వాళ్ళు జాబ్ కోసం అలా చేస్తారు. ఇంకా అనేక రూపాల్లో మనం నిరంతరం ఏంటంటే మైండ్ని అప్పులతో నుంచుతాం, బాధలతో, లేనితనంతో నింపుతున్నప్పుడు లేనితనాన్నే ఆ విశ్వంలోకి పంపించి సబ్ కాన్షియస్ వ్యవస్థ లేనితనాన్నే చూపిస్తుంది. స్వేచ్ఛ, సుఖము, అవసరమైన ధనం ఎల్లప్పుడూ సమకూరటం మీరు మీ సబ్ కాన్షియస్ మనసుకున్న శక్తులను, మీ ఆలోచన మానసిక రూపానికి ఉన్న సృజనాత్మక శక్తిని గుర్తించటంలోనే ఉంటాయి. నిండుగా నేను అన్నీ కలిగి ఉన్నానని నిరంతరం చెప్పాలి. అనంతమైన విశ్వ మేధస్సు నాకు సంపద, డబ్బు, ఆరోగ్యం సమస్తం ఇచ్చావు, thank you అని ఈ మాటని ఒక రోజు మొత్తంలో మూడు వందల సార్లు మీరు మనసులో చెప్పుకుంటే ఆ నెగిటివ్స్ అన్ని కూడా మాయమైపోతాయి. తద్వారా మీరు సమృద్ధిగా ఉన్న మీ జీవితాన్ని మీరు మీ మనసుతో స్వీకరిస్తారు. మీరు మానసికంగా ధనాన్ని స్వీకరించాలి. సంపదని ఆకాంక్షించటం అంటే, పొందటం అంటే, అనుభూతి చెందటం అంటే మీరు వ్యక్తపరచాలి. మీ మనసులో ప్రశాంతంగా కూర్చొని సంపదతో నేను నిండి ఉన్నానని ప్రతిసారి పదే పదే చెప్పాలి. మనమేం చేస్తుంటాం? బాధలను చెప్తూ ఉంటాం, అప్పులు ఉన్నాయని చెప్తా ఉంటాం, ఎవరికో కట్టాలని చెప్తాం. అవి వెళ్ళిపోతాయి యూనివర్స్లోకి, వెళ్ళిపోయి వాటినే మళ్ళీ పంపిస్తాయి. కట్టాలి, ఉన్నాయి అప్పులు, మరి ఇక్కడ సమృద్ధి రావట్లేదు. రివర్స్లో ఊహించాలి మీరు. సమృద్ధి యొక్క మానసిక అవస్థలో మీరు చేరినప్పుడు ఆ సమృద్ధితో నిండిన జీవితం అందించే అవసరమైన అన్ని వస్తువులు మీకు సమకూరుతాయి. దానికి మీరు ప్రతిరోజు ఈ విధంగా ప్రమాణం చేయండి. మీ హృదయం మీద ఇలా రాసుకోండి, చేతులు పెట్టి, నేను నా సబ్ కాన్షియస్ మనసుకున్న అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను.
డబ్బు, సంపద, సంతోషం, జయం పొందటం నా జన్మ హక్కుగా అనంత విశ్వశక్తి ప్రకటించమని నాకు చెప్పింది. కాబట్టి నా హక్కుగా డబ్బు స్వేచ్ఛగా పుష్కలంగా నిరంతరం నా వైపు ప్రవహిస్తూ ఉంటుంది. నేనెప్పుడూ కూడా నాకున్న నిజమైన విలువల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను నా ప్రతిభను ప్రతి కంపెనీలో జాబ్ కోసం కానీ, ప్రజెంటేషన్ ఇవ్వటంలో కానీ అత్యద్భుతంగా ప్రదర్శిస్తాను. ఆర్థిక వరాలు అత్యధికంగా నాకు దొరికాయి. ఇది ఎంత అద్భుతం, thank you, thank you అని చెప్పి చెప్పాలి. ఇట్లా మీరు సంపద దిశగా ముందుకు అడుగు వేయాలి. ఆలోచనలను ఎప్పుడు కూడా సమృద్ధిగా, సంతోషంగా, ఇష్టంగా, ప్రేమతో మీరు మీ సబ్ కాన్షియస్ మనసుకు అందచేయాలి. ధనవంతుడనయ్యే హక్కు నాకుందని మీరు గట్టిగా ధైర్యం చెప్పి విశ్వంలోకి చేతుల పైకెత్తి ప్రకటించాలి. మీ సబ్ కాన్షియస్ మనసు మీ వాదనను నిజం చేస్తుందని చెప్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలీ చాలని డబ్బుతో మీరు జీవించటానికి రాలేదు అని చెప్తుంది యూనివర్స్. మీరు ప్రతిదీ పొందే హక్కు కలిగి ఉన్నాను. This is my birth right, నేను సంపన్నుడిని అంటూ ఒక సంగీతంతో, ఆ ఇష్టమైన పాటతో, మీకు నచ్చిన మెలోడీతో ఆనందాన్ని నింపుకుంటూ ఆ ఏంజల్ లాగా, ఒక యువరాణి లాగా, ఒక రాకుమారి లాగా, ఒక బిజినెస్ మ్యాన్ లాగా, ఒక బిజినెస్ ఉమెన్ లాగా మీ ఆలోచనలను నిరంతరం కూడా సంపదలతో నింపి ఉంచినప్పుడు మీరు ప్రతి దాన్ని ఆకట్టుకుంటారు. మీ జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నప్పుడు మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ధనాన్ని ఒక ఉప్పెనలాగా మీ మనసులో ఆ రూపాన్ని చూడాలి. ఆ డబ్బు కట్టలు, ఆ ఐదు వందల నోట్లు మన ఇండియాలో ఉన్నాం కాబట్టి ఆ మైండ్లో ఆ ఇమేజెస్ ను సబ్ కాన్షియస్ మనసుకి పదే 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 చూపించాలి. పొందినట్లుగా, మీరు లెక్క పెడుతున్నట్లుగా, మీరు దాంతో ఖర్చు చేస్తున్నట్టుగా, షాపింగ్ చేస్తున్నట్టుగా అనేక రూపాల్లో సబ్ కాన్షియస్ మనసుకి చూపించాలి. చూపించినప్పుడు అది ఎల్లప్పుడూ మీకు పుష్కలంగా ఆ ధనాన్ని ఒక ఉప్పెనలాగా మీ జీవితంలో తీసుకురావటానికి ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషులను, కంపెనీలను, మీకు రావాల్సిన అవకాశాలను, మీ చుట్టూ అవకాశాలు వెల్లువ సృష్టించి మీరు డబ్బు పొందడానికి కావాల్సిన ప్రతి అవకాశాన్ని మీ వద్దకు చేరుస్తుందన్నమాట. అక్కడ ఆ ప్రవాహాన్ని మీరు చూడాలి. ఎప్పుడు మీరు ధన ప్రవాహాన్ని నిరంతరం మీరు అనేక రకాలుగా ఖర్చు చేస్తున్నట్టుగా, డబ్బుతో నిండి ఉన్నట్టుగా, చాలా చక్కగా ఖరీదైన బట్టలతో, ఖరీదైన ఇంట్లో అన్ని రకాల సౌకర్యాలు పొందుతూ అత్యద్భుతంగా జీవిస్తున్న సంతోషాన్ని మీరు నింపాలి. అప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు మీ నియమాలను, మీరు నింపిన విషయాలన్నిటినీ కూడా అంతే స్పీడ్గా అనంత విశ్వశక్తిలోకి ఆ తరంగాలను పంపిస్తుంది. తద్వారా డబ్బు ఏ రూపంలోనైనా సరే మీ దగ్గరకు ఎల్లప్పుడూ సరఫరా అవుతూనే ఉంటుందని చెప్తుంది. అంటే అవకాశాల వెల్లువ, మీ టాలెంట్ మీకు ఎవరికో ఒకరికి పరిచయం చేయించటమో, లేకపోతే ఒక ధనవంతుడు మీ చేత ఏదన్నా హెల్ప్ చేయించటమో, ఏదో ఒకటి ఎలా సృష్టిస్తుందని మన చేతిలో తెలియదు. ఒక కంపెనీలో ఆపర్చునిటీ ఇవ్వటమా, లేకపోతే మీరు ఎవరికైనా ఉపయోగపడే విధంగానా, ఏం జరుగుద్ది అనేది విశ్వం నిర్ణయిస్తుంది అనమాట.
అట్లా ఏ రూపంలోనైనా మీ దగ్గరకు డబ్బు వచ్చేలాగా ఆర్థిక అవసరాలను మీ చుట్టూ చేరుస్తుంది. చాలా మంది దగ్గర తగినంత డబ్బు లేకపోవటానికి కారణం అతి కష్టం మీద నేను రోజులు వెళ్ళబోస్తున్నాను, నాకు చాలా కష్టంగా ఉందని పదే పదే చెబుతూ ఉంటారు. దాంతో రోజు ఆ కష్టమే, ఆ లేని స్థితి వస్తుంది. దా తద్వారా ఈ ప్రపంచంలో వారు ఎప్పుడు లేని స్థితినే చూస్తూ ఉంటారు. జీవితాన్ని అత్యద్భుతంగా గడపాలంటే మీ దగ్గర అవసరమైనంత డబ్బు ఎప్పుడు ఉంది ఉంది అన్న ఆలోచనను పంపించినప్పుడు దాన్ని అనంత విశ్వశక్తి మీకు అదే యద్భావం తద్భవతి రూపంలో మీ దగ్గరికి ఎప్పుడు నిరంతరం అవకాశాలు వెల్లువ. ఈ ప్రకృతి, పంచభూతాలు ప్రతిదీ మీకు అనుకూలంగా మారేలాగా, మీ ధనాన్ని మీరు ఏకైక లక్ష్యంగా చేసుకునేలాగా, ఆ సంపద, సంతోషం, శాంతి, నిజమైన అభివ్యక్తీకరణ, ప్రేమ మీవిగా మీరు భావించినప్పుడు ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ మీరు ప్రకటించిన దాన్ని అన్ని రంగాల్లో మీకు చక్రవడ్డీని ఇస్తుంది. మీరెప్పుడు కూడా మంచి ఆలోచనలతోనే, ఇతరులకు మేలు చేసే ఆలోచనలతోనే నింపబడి మీ మనసును ఉంచాలి. డబ్బు గురించి చెడుగా మాట్లాడకూడదు ఎవరి దగ్గర కూడా. డబ్బు మంచిది కాదని కానీ, ఇది మానవ సంబంధాలు చెడగొడుతుందని కానీ, ఇది ఎక్కువ కలిగి ఉండకూడదని కానీ, ఇలాంటి ఏ మాటలు మాట్లాడకూడదు. మీరు విమర్శిస్తే డబ్బును పోగొట్టుకుంటారు. ధనం తాలూకు అది మంచిది కాదు, చెడ్డది కాదు అని మీరు అలాంటి నిర్ణయాలకు రాకూడదు. మీకు కావాల్సింది ఏంటి, మీరు ఎలా ఆలోచిస్తారో అలా తయారవుతారు. మీరు చెడ్డది అంటే మీకు రాకుండా పోతుంది, మంచిదంటేనే వస్తుంది అంటూ మీరు తరచూ కూడా ఇలా అనాలి, నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, నేను దాన్ని తెలివిగా ఎంతో పనికి వచ్చేటట్టు న్యాయసమ్మతంగా వాడతానని చెప్పాలి. నేను ఎంతో సంతోషంగా దాన్ని ఖర్చు చేస్తానని చెప్పాలి. అది వేల రెట్లు తిరిగి నా దగ్గరికి వస్తుంది అంటూ ఆ బిల్లు పే చేసేటప్పుడు, ఎవరికైనా కట్టేటప్పుడు సంతోషంగా కట్టాలి. వెనక ముందు తడుముకుంటూ అలాంటి ఆలోచనలు చేస్తే డబ్బు రాకుండా అడ్డుకుంటుంది. ఏ బిల్లు అయినా సరే చాలా హ్యాపీగా పే చేసి అది పొందాలి. తద్వారా అది ఎన్నో రెట్లు మనకు ఫలితాన్ని ఇవ్వటమే కాకుండా మళ్ళా పే చేసిన బిల్లు మనకి ఎన్నో రెట్లు తిరిగి వస్తుందని చెప్తుంది. మీరు ఎప్పుడు కూడా సమృద్ధినే చూడాలి, మైండ్లో విజయాన్నే చూడాలి. మీరు విజయం పొందుతున్నట్లుగా ఈ ప్రపంచంలో మీ సంపదను పురుగులు తుప్పు తినేయకుండా, దొంగలు కన్నం వేయకుండా సబ్ కాన్షియస్ వ్యవస్థలో అది స్థిరంగా ఎప్పుడు ఉంటుంది, అది మీరు నమ్మినప్పుడు. ఇక్కడ మీరు చేయవలసిందల్లా ఒక మంచి ఎంజాయ్మెంట్ చేయాలి. మనసును ఎప్పుడు కూడా రిలాక్స్గా ఉంచాలి. ఒక మంచి సినిమా చూడండి, అది మీ మనసుకి హత్తుకోవాలి. ఆ సినిమాలో ఒక ఒక రకంగా ఏడుపులు, గొడవలు, హత్యలు ఉన్నాయి అనుకోండి, అదేమవుతుంది, మీకు నచ్చదు. కొంచెం కామెడీ ఉండాలి, ప్రేమ ఉండాలి, ఒక స్టోరీ ఉండాలి.
అవన్నీ కలగలిపోయినప్పుడు బాగుందని మీకు అనిపిస్తుంది. అట్లా మీ మనసును కూడా మీకేం కావాలో మీ జీవితాన్ని కూడా అంత అద్భుతంగా మీరు తీర్చిదిద్దాలి. ఒక సంతోషం, ఒక విందు భోజనం, ఖరీదైన ఇల్లు, మీకు కావాల్సిన ప్రేమ, మీ జీవిత భాగస్వామి, మీ కంపెనీ మీరేం పెట్టాలనుకుంటున్నారు, ఎలాంటి కంపెనీలో జాబ్ పొందాలనుకుంటున్నారు, ఉన్న అనారోగ్యాన్ని తొలగించుకోవటానికి హోపోనోపోనో ప్రేయర్ ఎలా చేస్తారు, అదేవిధంగా మీ రోజువారీ జీవితంలో గౌరవప్రదంగా ఎలా జీవిస్తారు, ఈ మంచి లక్షణాలే మీరు నింపుకోవాలి. మీ మనసును ఎప్పుడు కూడా పరిపరి విధాలుగా మంచి ఆలోచనలతో నింపాలి. మీరు మీ మనసు కంటే ముందుకు వెళ్ళి రేపటి రోజున ఎలా ఉండాలో ఈ రోజునే విజువలైజేషన్ చేసుకోవాలి. అలా మీరు ఊహలు రిలీజ్ చేస్తూ మీకు అవసరమైనవన్నీ కూడా మీరు నింపుకోవాలి. ఇక్కడ మీకు కావాల్సిందేంటో మీరు ఎన్నుకోవాలి. ఎన్నుకొని దాన్ని మీకు కావాల్సిన అన్నిటితో నింపినప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు దాన్ని తీసుకుని విశ్వంలోకి పంపిస్తుంది. చాలా మంది చిన్న చిన్న సమస్యలకే భయపడిపోతుంటారు. ఆ భయం ఏమవుతుంది, ఆ వ్యక్తికి అనేక రకాలుగా నష్టం చేస్తుంది. మీ జీవితంలోని అనుభవాలను మీరు ఒక బుక్లో రాయండి. ఆ అనుభవాలను రాసి అంతకితం మీరు ఆల్రెడీ చాలా చాలా ఎదుర్కొని ఉంటారు. ఈ చిన్న సమస్య దగ్గరికి వచ్చేసరికి భయపడిపోతుంటారు. అంతకితం ఎదుర్కొన్న సమస్యలను గుర్తుపెట్టుకోండి ఒకసారి, ఇది ఎంత ఈజీ అవుతుందో. అలా మీ దగ్గర తాళం చెవి ఉంది, తాళం లేకుండా తాళం చెవి రెడీ అవ్వదు. అంటే సమస్య ఉంటే దానికి పరిష్కారం కూడా తప్పకుండా ఉంటుంది. అది నాకు ఇదొక లెక్క, నేను ఎన్నో సమస్యలు క్లియర్ చేస్తానని అనుకోవాలి. నా టాలెంట్ అద్భుతం అని చెప్పాలి. మీరు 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 గొప్పవాడని ప్రకటించాలి. నాకు అన్నీ వచ్చు అని ప్రకటించాలి. నాకేమీ రాదు అని భయం అని ఏ రోజు అనకూడదు. అట్లా మిమ్మల్ని మీరు సమర్థించుకున్న రోజున మీరు పేపర్పై అంతకితం పరిష్కరించిన సమస్యలు రాసుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టేసి ఇదంతా చిన్నది ఆఫ్టర్ ఆల్ అని చెప్పాలి. ఒక సమస్యని మీరు సెవెంటీ ఎంఎం స్క్రీన్లో భూతద్దంలో చూడకుండా చిన్న చుక్కగా చూడాలి. అప్పుడు మీకు అది తేలికైపోతుంది. ఇక్కడ భయం తాలూకు మరణానికి కారణమవుతుంది. మీరు ప్రతిరోజు లేవగానే మీ యొక్క ఆలోచనలకు కొత్త రూపాన్ని ఇవ్వండి. Thank యూతో మొదలు పెట్టండి. ఉన్నతమైన ఆలోచనలే చేయండి. చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎవరిని విమర్శించకండి. ప్రతి చిన్నదానికి కృతజ్ఞతలు చెప్పండి. మీరు దేనికైనా ఒక రూపాన్ని ఇవ్వండి. ఆ రూపం విశ్వంలోకి పంపించండి. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఆలోచనలతోనే ఎదిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్క యూనిక్గా సృష్టించుకున్నారు వాళ్ళ జీవితాన్ని. జీవితాన్ని మార్చేది మీరే, వేరెవరో వచ్చి మార్చరు. మీరు మీ ఆలోచన రూపంలో, మీ విజువలైజేషన్ రూపంలో రేపటి భవిష్యత్తులో మీరు ఒక కంపెనీకి సీఈఓ కావాలనుకుంటున్నారా? మీరే స్వయంగా పెట్టి చైర్మన్ అవ్వాలనుకుంటున్నారా? మీ రూపరేఖలు, మీ ఆలోచనలు మీరే క్రియేట్ చేయాలి. ఎంత అందంగా ఉండాలో మీరు ఊహించుకోవాలి. అన్నీ మీరే రూపకల్పన చేయాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ.